వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని నియమాలను పాటించడం ద్వారా చాలా సమస్యలను పరిష్కరించవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం పడమర ముఖంగా తినడం మంచిది కాదని చెబుతారు. ఇది కుటుంబంలో ఆర్థిక సంక్షోభానికి దారితీస్తుంది. ఆర్థికంగా చాలా నష్టపోయే అవకాశం ఉంది. దక్షిణ దిశను కూడా యముడి దిక్కుగా భావిస్తారు. ఆ దిశలో తినడం అశుభం. అలాంటప్పుడు దురదృష్టం వచ్చే ప్రమాదం ఉందని వాస్తుశాస్త్రం చెబుతోంది. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు లేదా ఉత్తర ముఖంగా కూర్చుని తినడం చాలా మంచిది. లక్ష్మీదేవి పడమర, ఉత్తర దిశలో నివసిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ రెండు దిక్కుల్లో ఆహారాన్ని తింటే ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం చెప్పులు ధరించి తలను కప్పుకుని తినడం మంచిది కాదు. అది సౌభాగ్యాన్ని తీసుకురాదు. ఇది లక్ష్మీదేవిని చికాకు పెడుతుంది. కుటుంబ సంపద ప్రవాహాన్ని తగ్గిస్తుంది. మీరు విరిగిన పాత్రల్లో ఎప్పుడూ తినకూడదు. విరిగిపోయిన, పాడైపోయిన పాత్రలో తినడం వల్ల కుటుంబాలకు ఆర్థిక సమస్యలు వస్తాయి. స్నానం చేశాక ఖచ్చితంగా భోజనం చేయాలి. అందువల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే తినే ముందు ఈ అలవాటును గుర్తుంచుకోవాలి.